Welcome to our channel. నూట రెండు ఏళ్ల తర్వాత ఈరోజు వస్తున్న పుష్య పౌర్ణమి రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. ఈరోజు పుష్యమాసం పౌర్ణమి వచ్చింది. అలాగే ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో అత్యంత ప్రభావవంతమైన మొదటి షాహీ స్నానాలు ప్రారంభమవుతాయి. ఈ మాసంలో వచ్చే పౌర్ణమికి అత్యంత ప్రాధాన్యత ఉంది. దాదాపు నూట రెండు సంవత్సరాల తర్వాత గొప్ప కలయిక జరుగుతుంది. అదేమిటంటే శివుడి నక్షత్ర జన్మ నక్షత్రమైన ఆరుద్రతో పాటు పౌర్ణమికి ఒకే రోజు వచ్చాయి. అలాగే ఈరోజు భోగి పండుగ. ఇవన్నీ కూడా అపూర్వమైన కలయిక అని జ్యోతిష్యం అనేది చెప్తూ ఉన్నారు. ఈ ప్రభావం మొత్తం పన్నెండు రాశులపైన ప్రభావం చూపుతుంది. ఈరోజు స్నానాలు, జపాలు, హోమాలు చేసుకునే వారికి జీవితంలో తిరిగే లేదు. నూట రెండు సంవత్సరాల తర్వాత అద్భుతంగా కలిసి వచ్చే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. పుష్య పౌర్ణమికి ఏర్పడే యొక్క యోగం వలన న్యాయ సంబంధిత విషయాల్లో కోర్టుల నుంచి తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. అలాగే కొత్త వాహన యోగం కూడా ఉంది. ఇప్పటి వరకు రాదనుకున్న డబ్బు ఈ సమయంలో చేతికి అందుతుంది. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాట ఇవ్వకూడదు. మాట ఇస్తే ఖచ్చితంగా దాన్ని పాటించాల్సి ఉంటుంది. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటు శివాలయాన్ని సందర్శిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. కన్యారాశి వారికి సోదరుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోతాయి.
దాన్ని మీరు సౌండ్ చేస్తారు.
వారికి ఆస్తి లాభం ఉంటుంది. విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు తలుపు తడతాయి. గతంలో మీరు సాయం చేసిన వారు తిరిగి మీ వద్దకే వస్తారు. ఉద్యోగస్తులకు అప్రమత్తంగా ఉండటం అవసరము. కొన్ని రకాల వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్నవి అవుతాయి. పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా బాగుంటుంది. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. సింహరాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
ఎట్లా పెట్టుకుంటే వాళ్ళతో?
కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. సోదరులతో ఉన్న విభేదాలు తొలగిపోయి ఎవరికి ఆస్తి వారికి దొరుకుతుంది. అందరి మధ్య సఖ్యత పెరుగుతుంది. సింహరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. సమాజంలో మంచి మార్పులు వస్తాయి. గురువులను పూజించాలి. శివాలయం దర్శించి నవగ్రహాల ప్రదక్షిణ చేయాలి. గురువు చెప్పిన మాటలను జవజాటకుండా ఉండాలి. అప్పుడే జీవితంలో వృద్ధిలోనికి వస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.